ఘనంగా రజకుల కార్తీక వన సమారాధన మహోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని గత 22 సంవత్సరాల నుండి చెయ్యేటి కిరణ్ మరియు కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రజక కార్తీక వన సమారాధనకు చిన్నలు, పెద్దలు, యువతి యువకులు, మహిళలు అధిక సంఖ్యలో హాజరై ఉదయం నుండి సాయంత్రం వరకు వివిధ ఆటల పోటీలు నిర్వహించుకుని గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రజక సంఘం పెద్దలు మాట్లాడుతూ అధునాతన టెక్నాలజీలతో పూర్వం నుండి నమ్ముకున్న చేతి వృత్తి కోల్పోయి జీవనాధారం లేకుండా చాలా మంది రజకులు ఇబ్బందులు పడుతున్నామని, పిల్లల్ని చదివించుకోవడం కష్టమవుతుందని, వెనుకబడిన తరగతులలో బీసీఏగా ఉన్న మమ్మలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీ జాబితాలు చేర్చి రజకుల అభివృద్ధికి తోడ్పడాలని, రజక వృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్న 50 సంవత్సరాల వయసు వారికి పెన్షన్ అమలు చేయాలని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, Nara లోకేష్లను కోరారు. ఈ కార్యక్రమంలో పేట వెంకటేశ్వరరావు, మాచవరపు కామేశ్వరరావు, చెయ్యేటి కిరణ్ కుమార్, పేట మణికంఠ, పేట హనుమంతు, యు శ్రీనివాసరావు ఆహ్వాన కమిటీ పాల్గొన్నారు.
మా యొక్క ఉద్దేశం మాకు రజకులకి రక్షణ చట్టం కావాలి ఒకటి, రెండు ఎస్సీ స్టేటస్ మాకు కావాలని చెప్పేసి ప్రధాన ఉద్దేశము. ఈ విధంగా మీడియా ద్వారాగా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వివిధ శాఖల్లోని మంత్రులు కూడా మేము విన్నపం చేసుకుంటున్నామండి ఈ వేదిక ద్వారా. కానీ దయచేసి మాకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలి. అదేవిధంగా రాజకీయాల్లో ప్రతి కులానికి ఒక సీట్లు కేటాయిస్తారు. అందులో పద్ధతిగానే మాకు కూడా ఏదో మూలన ఒక ఎమ్మెల్యే పదవో, ఒక ఎంపీ పదవో, దేవాదాయ శాఖల్లో కూడా మాకు రావాల్సిన పదవులని ఇవాళ మాకు రాకుండా పోతున్నాయండి. ధర్మకర్త మండలి ఇస్తున్నారు. సుమారుగా అమలాపురం తీసుకుంటే ఎక్కడా కూడా ఈ మధ్యకాలంలో మాకు పదవులు లేవండి ధర్మకర్త మండలిలోని. అన్ని కూడా బీసీల్లో ఒక బీసీ కులం, రెండు బీసీ కులం కనబడుతుంది తప్ప మేము రజక కమ్యూనిటీ, మాది కూడా బీసీ కులమే. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా అందరిలాగే మాకు కూడా చిన్న చిన్న పదవులు ఇచ్చి రాజకీయంగా కూడా మేము ఎదగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీడియా ద్వారాగా ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి, ఆ యొక్క మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా మేము తెలియజేసుకున్నామండి. ముఖ్యంగా మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడండి. ముఖ్య ఉద్దేశము ఈ మధ్యకాలంలో చాలా దిక్కుల రజకులపై చాలా అత్యాచారాలు, గొడవలు చాలా జరుగుతున్నాయండి. ఈ మధ్యకాలంలో మామిడి కూరలు రాజాలు కూడా జరిగినాయండి. సో మాకు ముఖ్యంగా ఉద్దేశం అంటే రక్షణ చట్టం మాకు కావాలి. ఆ రక్షణ చట్టం ఏర్పాటు చేస్తుందిగా కోరుచున్నామండి. సో ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి సోదరులు సోదరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
జై రజక.
అవసరం అండి అమలాపురం. ముఖ్యంగా ఈరోజు అమలాపురంలో మనం ఏదైతే రజక వనభోజన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నామో కార్యక్రమానికి హాజరైనటువంటి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం సుమారుగా 2004 సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇప్పటికీ 22 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా ఈ కాన్సెప్ట్ ప్రధాన ఉద్దేశం చూసినప్పుడు కనుక ఏదైతే కులపరంగా మేము బాగా వెనుకబాటుకు గురయ్యామో ఆ కుల వెనుకబాటు నుంచి బయటపడడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే సుమారుగా 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కులవృత్తి చేసినటువంటి రజకులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాబితాలో చేర్చబడి ఉన్నారు. కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ఇటువంటి ప్రాంతాల్లో రజకులు ఇప్పటికీ కూడా ఓబీసీ జాబితాలో ఉండడం జరిగింది. ఈ విధంగా ఒకే కులవృత్తి చేస్తున్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రజకుల్ని పర్టికులర్గా కొన్ని రాష్ట్రాలలో, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్సీలు గాను, కొన్ని ప్రాంతాలలో ఓబీసీలను గుర్తించడం అనేది ఈ రాజ్యాంగ ప్రకారం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి అందరి యొక్క బట్టలు ఉతికి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసినటువంటి గుర్తించబడిన పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నటువంటి రజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించి వాళ్ళకి ఒక గుర్తింపు గౌరవాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఉద్యమం చేస్తా, అందులో భాగంగా ఇలాంటి కార్యక్రమాలని ఒక వేదికగా ఉపయోగించుకుంటూ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవేర్నెస్ కల్పిస్తూ భవిష్యత్ కాలంలో ఈ కులవృత్తికి వాళ్ళు దూరం అయ్యేలాగా దానికి సంబంధించి ప్రభుత్వాలు ముఖ్యంగా మేము నమ్ముకుని ఓట్లేసినటువంటి ఏదైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో వాళ్ళు మాకు గతంలో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానాలు పాస్ చేసి వాటిని కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు పంపించినట్లయితే పార్లమెంట్లో ఈ సమస్య పరిష్కారం అయ్యి తప్పనిసరిగా మిగతా మెజార్టీ రాష్ట్రాల్లో ఏ విధంగా రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారో ఆ విధంగా మా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ రజకుల్ని షెడ్యూల్ జాబితాలో చేర్చడం కోసం వాళ్ళు చట్టాలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. దానికోసం ఈ మధ్యకాలంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఈ మధ్య జూలై 6వ తారీఖున ఆంధ్రప్రదేశ్ వాషర్మెన్ ఫెడరేషన్ చైర్పర్సన్ శ్రీమతి సావిత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమం రాజమండ్రిలో జరిగింది. ఆ సమావేశానికి సుమారుగా మేము అమలాపురం తాలూకా రజక సంఘం నుంచి ఒక 200 మంది మేము మా సొంత ఖర్చులతో హాజరయ్యాం. ఆ కార్యక్రమంలో సావిత్రి గారు చాలా చక్కగా కార్యక్రమాన్ని లీడ్ చేసి అనేక మంది కేంద్ర మంత్రుల్ని కానీ లేదంటే ఎమ్మెల్యేలను కానీ రాజ్యసభ సభ్యుల్ని కానీ అనేక మంది ప్రజాప్రతినిధులను పిలిపించి ఏదైతే మా గళముందో రజకుల యొక్క ప్రధాన ఆశయము, ఆశ ఎస్సీ సాధన కాబట్టి మిగతా రాష్ట్రాలలో ఎలా అయితే ఉన్నారో మాకు కూడా అదే విధమైన సామాజిక న్యాయం, సమాన న్యాయం కల్పించాలనే ఉద్దేశంతో ఆవిడ ఏదైతే ఒక ప్రయత్నం చేసి చక్కగా దాన్ని నిర్వహించగలిగారు. అదే విధంగా భవిష్యత్ కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా అనేక పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఒక మహిళగా, ఒక రజక మహిళగా ఆమె తన వంతు బాధ్యతను చక్కగా నిర్వర్తించారు. అటువంటి ఆమెకి యువతగా మన వాళ్ళు అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్ కాలంలో ఈ ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది కనుక ఈ కార్యక్రమాన్ని చక్కటి వేదికగా ఉపయోగించుకుని ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాలు అందిస్తే తప్పనిసరిగా మేము అనుకున్నది సాధ్యమయ్యే అవకాశం కనిపిస్తుంది కనుక దానికి మీ వంతు మీడియా మిత్రులుగా సహకారాన్ని అందిస్తూ ఈ ఏదైతే ప్రధాన సమస్య ఉందో ఈ ఎస్సీ స్టేటస్ కోసం మీ వంతు కూడా మీరు పత్రికలలో కానీ ప్రకటనలలో టీవీలలో న్యూస్ వచ్చేలా చేసి మా బాధలు బయట ప్రభుత్వానికి పాలక వర్గానికి తెలిసేలా చేసి ఏదైతే ఇది ఎస్సీ సాధన మా ప్రధాన ధ్యేయంగా ఉందో దానిని నెరవేర్చడం కోసం మీ సహకారాన్ని అందిస్తున్నాను సార్. ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. Thank you.
Durga Gauri అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. నేను అమలాపురంలో ఉంటున్నామండి. మాకు ఇద్దరు పిల్లలండి. ఈరోజు ఈ రజక వన భోజనం కార్యక్రమం గురించి చెప్తున్నానండి. ముందుగా ఏంటంటే మేము మా పిల్లలు వీళ్ళు వృద్ధులకి రావాలంటే మా క్యాస్ట్ని గుర్తించండి దయించి. మేము కూడా డెవలప్ అవ్వాలంటే ఈ ఎగ్జామ్స్లో రిజర్వేషన్ స్థాయి ఇవన్నీ మాకు కావాలంటే మమ్మల్ని కూడా షెడ్యూల్ క్యాస్ట్లో దయించి చేర్చి మీ అందరు దయించి షెడ్యూల్ అంటే అదే అండి, షెడ్యూల్ క్యాస్ట్లో చేర్చాలని కోరుకుంటున్నాం. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మమ్మల్ని కూడా గుర్తించి మేము డెవలప్ అవ్వాలంటే మాకు క్యాస్ట్లో రిజర్వేషన్లు ఇవి కావాలి. ఏదైనా గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే మాకు రిజర్వేషన్ ప్రాబ్లం అయిపోతుంది మెయిన్. ఇలాంటి షెడ్యూల్ క్యాస్ట్లో ఇలాంటి చేర్చి మమ్మల్ని కూడా అభివృద్ధి చేయాలని, మేము చట్టం తీసుకురావాలని, మమ్మల్ని కూడా గుర్తించాలని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు వెంకటలక్ష్మి అండి. నేను గవర్నమెంట్ టీచర్గా చేస్తున్నానండి. ఇక్కడ 22 సంవత్సరాలుగా మేము వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడికి జనం వస్తూనే ఉంటారు. సంవత్సరం సంవత్సరం ఈ సంఖ్య పెరుగుతూ ఉందండి. ఒకప్పుడైతే స్టార్టింగ్లో 50 మందితో స్టార్ట్ చేశారంట. అప్పుడైతే నాకు తెలియదు. ఆ తర్వాత తర్వాత ప్రతి సంవత్సరం ఈ సంఖ్య పెరుగుతూ వచ్చింది. నెక్స్ట్ మా తమ్ముడు 2006లో 10th class first వచ్చాడండి. అప్పుడు తనకి 516 రూపాయలు బహుమతిగా ఇచ్చి తనని ఎంకరేజ్ చేశారు. తను ఇప్పుడు SBI మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు నేను కూడా మా అబ్బాయి 10th exams రాశాడండి. నేను కూడా మా అబ్బాయి తరపున గిఫ్ట్ తీసుకోవడానికి వచ్చానండి. ఈ కార్యక్రమం ఇలాగే అభివృద్ధి చెందాలని, అంతేకాకుండా ఇంకా జనం పెరగాలని, అందరూ వచ్చి మా వన సమారాధన భోజన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఎవరు చేస్తున్నారండి?
ఈ జరగడానికి ముఖ్య కారకులు ఎవరంటే చెయ్యేటి కిరణ్ గారండి. ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుందండి నిరంతరాయంగా. కమిటీ సభ్యులు అందరూ కూడా అందరికీ నేను నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.